ఆది కాండము అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్కయ్యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడల నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయకపోయినా దేవునికి ప్రతిగా నున్నానా అనెను అందుకే నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మొరను విని నాకు కుమారుని అనుకొని అతనికి దాను అని పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి అనుకొని అతనికి నక్తాలి అను పేరు పెట్టెను లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకొని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే గదా అనుకొని అతనికి గాదు అను పేరు పెట్టను లేయా దాసి అయిన జిల్ప యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి గదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టను గోధుమల కోతకాలంలో రూబేను వెళ్లి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చాను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకొంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పెను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించునని చెప్పాను సాయంకాలమందు యాకోబు పొలం నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా యొద్దకు రావలను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పెను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము అనుకొని అతనికి ఇసాఖారు అను పేరు పెట్టాను లేయా మరల గర్భవతి అయి యాకూబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను కనుక అతడికను నాతో కాపురము చేయుననుకొని అతనికి జబ్బులూను అను పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించను మరియు ఆమె యహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయను గాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టెను రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాబానుతో నన్ను పంపివేయము నా చోటికిని నా దేశమునకును వెళ్ళదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించము అప్పుడు నేను వెళ్ళదను వారి కోసము నీకు కొలువు చేసి తిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదు కదా అని చెప్పాను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నున్నయడలా నా మాట వినుము నిన్ను బట్టి ఎహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకుంటునని చెప్పాను మరియు అతడు నీ జీతం ఎంత అని స్ప నాతో స్పష్టముగా చెప్పుము అది ఇచ్చదనెను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేసి తినో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా ఎహోవా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకుందునెను అప్పుడతడు నేను నీకేమి ఇవ్వలేనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలలో నల్లని ప్రతి దానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గలవాటిని వేరుపరచదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును గూర్చి నువ్వు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొద్దనున్న ఎడల నేను దొంగిలి తినని చెప్పవచ్చు ననెను అందుకు లాభాను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మనెను ఆ దినమున లాభాను చారయైనను మచ్చయైనను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపు గల దానిని గొర్రె పిల్లలలో నల్లని వాటినన్నిటినీ వేరుపరచి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల అంత దూరము పెట్టెను లాభాన్ని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసాలు అన్న చెట్ల చూవలను తీసుకొని ఆ చువలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు వలచి మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోను నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోవు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు తిప్పి తన మందలను లాభాను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడు ఎల్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టినట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లా బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు వంటలు గాడిదలు గలవాడాయను